సమర్థ భారత విద్య బేసిక్ బుక్తో విద్యా పునాదులు. ప్రతి స్థాయిలో బేసిక్ బుక్స్ను రూపొందించాలి. మనం 1 నుండి 5 తరగతులను ఒక స్థాయిగా తీసుకుంటే ఈ స్థాయి అంతటికీ కలిపి ఒక బేసిక్ బుక్ ఉంటుంది. ఉదాహరణకు తెలుగు భాషలో ఈ స్థాయి పూర్తి చేసే నాటికి విద్యార్థికి తెలుగు చదవడం, రాయడం చక్కగా నేర్చుకోవాలి. దీనికోసం ఈ బేసిక్ బుక్ నందు 5 భాగాలలో అక్షరాలు, అక్షర పదాలు, గుణింతాలు, గుణింత పదాలు, వత్తులు, వత్తు పదాలు, వాక్యాలు, ప్రాసవాక్యాలు, కథలు అన్నీ ఇవ్వబడతాయి. ఇది ప్రతి తరగతి వారి వద్ద ఉంటుంది. అలాగే ఈ స్థాయిలోని ప్రతి తరగతికి ఒక రెఫరెన్స్ బుక్ ఉంటుంది. బేసిక్ బుక్లోని ఆ తరగతి సామర్థ్యాలు పొందిన విద్యార్థులు ఆ తరగతికి చెందిన రెఫరెన్స్ బుక్కును పూర్తి చేస్తారు. ఉదాహరణకు 1వ తరగతి రెఫరెన్స్ బుక్కులో అక్షరాలు, ఆ అక్షర పదాలకు చెందిన అంశాలు ఉంటాయి. అలాగే 2వ తరగతి రెఫరెన్స్ బుక్కులో గుణింతాలు, గుణింత పదాలకు చెందిన అంశాలు మరిన్ని సాధన కోసం ఇవ్వబడతాయి. బేసిక్ బుక్తో ప్రయోజనాలు. ప్రాచీన భారతదేశంలో తరగతులకు ప్రాధాన్యత ఉండేది కాదు. విద్యా ప్రమాణాలకు ప్రాధాన్యత ఉండేది. ఉదాహరణకు ప్రాథమిక విద్యా దశ 10 సంవత్సరాలకు పూర్తి అవుతుందనుకుంటే ఆ స్థాయిలో భాష, గణితం మొదలగు అంశాలలో పూర్తి చేయవలసిన నిర్ణీత ప్రమాణాలు ఉండేవి. తెలుగు భాష విషయాన్ని తీసుకుంటే అక్షరాలు, గుణింతాలు, వత్తులు, పదాలు, వాక్యాలు, ప్రాసవాక్యాలు, కథలు వరకు చదవడం, రాయడం పూర్తి చేయాలి. ఈ అంశాలను ఒక విద్యార్థి 8 సంవత్సరాల వయస్సుకే పూర్తి చేస్తే అతను రెండవ దశను చేరుకుంటాడు. ఒక విద్యార్థి 10 సంవత్సరాలు పూర్తయ్యేసరికి ఈ సామర్థ్యాలు పొందవచ్చు. కొందరు విద్యార్థులు 12 సంవత్సరాల వరకు కూడా వీటిని పూర్తి చేయలేకపోవచ్చు. అంటే అతను ఇంకా ప్రాథమిక దశ సామర్థ్యాలను పొందలేదు అని అర్థం. పాతకాలంలో పెద్ద బాల శిక్ష వంటి పుస్తకాలను దీనికి ఉపయోగించేవారు. 6 సంవత్సరాల వయస్సు నుంచి దీని అధ్యయనం ప్రారంభమయ్యేది. విద్యార్థి మానసిక స్థాయి, సాధనా పటిమను బట్టి దీనిని వారు 4 నుండి 6 సంవత్సరాల కాలంలో పూర్తి చేసేవారు. ఇక్కడ మార్కుల కంటే విద్యార్థి సాధించే సామర్థ్యాలు ఆధారంగానే తరువాత స్థాయికి వెళ్ళడం జరుగుతుంది.
ప్రస్తుతం మనం అనుసరించే తరగతుల విధానం బ్రిటిష్ వారి ఆధునిక విద్యా విధానం నుండి గ్రహించబడినది. దీనిలో ప్రతి తరగతిలో కొన్ని అంశాలను నేర్పడం జరుగుతుంది. ఉదాహరణకు తెలుగులో గుణింతాలు, ఒత్తులు, పదాలు, వాక్యాలు, కథలు అనే అంశాల్ని విడివిడిగా ఒక్కొక్క తరగతిలో నేర్పుతున్నాము. ప్రతి తరగతిలోనూ ఆయా అంశాలకు టెక్స్ట్ బుక్స్ ఉంటాయి. తరగతి మారగానే టెక్స్ట్ బుక్ మారిపోతుంది. ఒకవేళ క్రింది తరగతిలో అంశాలు సరిగా నేర్చుకోలేకపోతే పై తరగతిలో ఆ అంశాలు ఉండవు. ఇది మనకు సమస్యగా మారుతుంది. ఐదవ తరగతి పూర్తయ్యే నాటికి కూడా చాలామందికి చదవడం, వ్రాయడం రావట్లేదని పరిశీలనలు తెలుపుతున్నాయి. ఈ సమస్యను అధిగమించడానికి బేసిక్ బుక్ పద్ధతి ఒక చక్కని పరిష్కారం. తెలుగు విషయాన్నే తీసుకుంటే అక్షరాల నుండి కథల వరకు అన్ని అంశాలు ఒకే చిన్న పుస్తకంలో ఉంటాయి. ప్రాథమిక స్థాయిలో 1 నుండి 5 తరగతుల వారి వద్ద ఈ పుస్తకం ఉంటుంది. దీనిలో మొదటి భాగంలో అక్షరాలు, వానికి సంబంధించిన పదాలు ఉంటాయి. మొదటి తరగతిలో విద్యార్థులు వీటిని నేర్చుకుంటారు. వీటిని నేర్చుకున్న వారు ఒకటవ తరగతిలోని తెలుగుకు సంబంధించిన మరో రెఫరెన్స్ పుస్తకమును పూర్తి చేస్తారు. ఇందులో కూడా ఆ అక్షరాలు, పదాలకు సంబంధించిన అంశాలే ఉంటాయి. చురుకైన విద్యార్థులు దీనిని పూర్తి చేస్తే బేసిక్ బుక్లోని గుణింతాలు నేర్చుకుంటారు. ఇలా చురుకైన విద్యార్థులు త్వరగా నేర్చుకునే అవకాశం కలుగుతుంది. త్వరగా అందుకోలేని విద్యార్థులు ఒకటవ తరగతిలో అక్షరాలు, పదాలు సరిగా నేర్చుకోలేదనుకుందాం. అతని వద్ద రెండవ తరగతిలో కూడా ఈ బేసిక్ బుక్ ఉంటుంది. దీనితో అతనికి వాటిని నేర్చుకునే అవకాశం తరువాత తరగతిలోనైనా ఉంటుంది. టీచర్స్, తోటి విద్యార్థులు కూడా వీరికి సహాయపడటానికి అవకాశం ఉంటుంది. అతను రెండవ తరగతిలో అక్షరాలు, పదాలు నేర్చుకోగలిగితే అతను వెంటనే గుణింతాలు, పదాలు నేర్చుకోవచ్చు. ఒకటవ తరగతిలోని రెఫరెన్స్ పుస్తకం పూర్తి చేయవలసిన అవసరం అతనికి ఉండదు. నేరుగా రెండవ తరగతి రెఫరెన్స్ పుస్తకమును పూర్తి చేసుకోవచ్చు. ఇలా ఒక విద్యార్థికి బేసిక్స్ నేర్చుకోవడానికి 5 సంవత్సరాల సమయం ఉంటుంది. కాబట్టి ప్రతి విద్యార్థికి ప్రాథమిక స్థాయిలోని అన్ని అంశాలు నేర్చుకునే అవకాశం ఉంటుంది. ప్రతి సబ్జెక్టులోనూ ఇలా బేసిక్ పుస్తకాలు ఉంటే విద్యార్థులు అందరూ సులువుగా నేర్చుకోగలుగుతారు.